రాజసంగా, టీవీగా, దర్పంగా, పౌరుషంగా, పౌరుషానికి ప్రతీకంగా నిలువెత్తుగా నిలిచినటువంటి ఈ మహారాజే అనవేమారెడ్డి కొండవీటి రాజులలో అగ్రగణ్యుడు. వీరు తమ పాలన పదమూడు వందల అరవై నాలుగు నుంచి పదమూడు వందల ఎనభై ఆరు వరకు సాగించారు. తన సోదరుడైన అనపోతారెడ్డితో కలిసి కొండవీటి కొండను నిర్మించాడు. ఆంధ్రదేశాన్ని పాలించిన సుప్రసిద్ధ రాజుల్లో ఒకడుగా పేరుగాంచాడు అనవేమారెడ్డి. తన రాజ్యం తూర్పున సముద్రం నుండి పడమర శ్రీశైలం వరకు, దక్షిణ ఉదయగిరి నుండి ఉత్తరాన సింహాచలం వరకు వ్యాపించింది. ఆనాడు ప్రజలు ఇతనిని ధర్మవేమనగా కీర్తించారు. కవి గాయక కల్పతరువుగా పేరుగాంచాడు. వసంతోత్సవాలను విరివిగా జరిపి వసంతరాయుడయ్యాడు. షట్కాల శివపూజ ధురంధరుడు. శ్రీశైలము, సింహాచలము, కుమారాచలము, పంచారామాలతో తన పేరుతో నిత్య నైవేద్యాలు జరిగేటట్లు ఆజ్ఞలు జారీ చేశాడు ఈ అనవేమారెడ్డి. భారతదేశంలో ప్రసిద్ధమైన భోట, హట, కురు, కొంకణ, సింధు, మరాఠ, కర్ణాట, కళింగ, వంగ, ద్రవిడ, అంగ, విదేహ దుర్గముల కంటే సంపద, అశ్వసైన్యము, గజ సైన్యము కలిగి అనవేమారెడ్డి పాలించే కొండవీటి దుర్గం చాలా ఉన్నతమైనదిగా నిలిచింది. ఇది ఈ కొండవీడులో రెండే మసీదులున్నాయి. గోల్కొండ కుతుబ్ షాహీలు నిర్మించినటువంటి మసీదులు రెండు, వాటిలో ఇదొక మసీదు మనకి సాక్షిభూతంగా నిల్చుంది.
ఆ పార్కు దూరంగా కనిపిస్తున్నాయి. పిల్లలు టుంగుటియాలలు ఊగుతూ జిమ్ము చేస్తూ అక్కడ సుందరమైనటువంటి దృశ్యాలని చూస్తూ పెర్గోలా అని చెప్పేసి విశ్రాంతి తీసుకునే మందిరం చాలా ఆహ్లాదపరుస్తూ ఉంటుంది. అట్లానే పంచవటి అని ఐదు వృత్తాల్లో చక్కని మొక్కల్ని పెంచి దాన్ని అందంగా తీర్చిదిద్దుతున్నారు. ఈ మధ్యనండి ఒక ఐదారు నెలలు అవుతుంది దీన్ని డెవలప్ చేసి. ఇంకా ముందు ముందు ఇంకా మరికొంత డెవలప్ చేస్తున్నారు.
మనం చెప్పుకున్నాం గతంలో, ఈ యొక్క బ్రిటిష్ వారు ఈస్ట్ ఇండియా కంపెనీ ద్వారా వారి నుంచి పాలన అనేది జమీందారులకు వచ్చిన తర్వాత ఈ కొండవీటి ప్రాంతాన్నంతా చిన్న చిన్న ప్రాంతాలుగా విభజించారు. వాటిని గనక ఈ చుట్టుపక్కల గ్రామాల గురించి మనం తెలుసుకోవాలంటే రెడ్డిరాజుల కాలంలో బోయలుగా పనిచేసిన వారికి ఏర్పాటు చేసినటువంటి గ్రామాన్ని ఇప్పుడు బోయపాలెంగా పిలువబడుతుంది. అట్లానే కొండవీటి ఆస్థాన మంత్రిగా ఉన్న మామిడి సింగనకు వ్రాసి ఇచ్చిన గ్రామం సింగనసానిపేట, అంటే ఇప్పటి సింగుస్కాన్పేటగా అందు శ్రీ నవనీత బాలకృష్ణుడు దేవాలయం అలరాడుతుంది. భారతదేశంలోనే బాలకృష్ణుడు ఉన్నటువంటి ఏకైక దేవాలయం ఈ సింగస్కాన్పేట. ఆ తర్వాత ఆ గ్రామం బయట ప్రదేశాన్ని ఆనాడు సంతల నిర్వహించేవారు. అది వ్యాపార కేంద్రంగా ఉండి సంతపేటగా పిలువబడుతుంది ఈనాడు. అలాగే రెడ్డిరాజుల ఆంతరంగిక సలహాదారులు కవి శ్రీనాథ మహాకవి పోషణ కొరకు గ్రామం నిర్మించి అక్కడ వారికి వంద ఎకరాలు సాగు భూమిని ఇవ్వటం జరిగింది. దాన్ని సొలసపాళీయము అని ఇప్పుడు దాన్ని సొలసగా పిలుస్తున్నారు. అంటే మనం పిరంగిపురం నుంచి ఆ సొలస రోడ్డు గుండానే ఈ కొండవీటు రావటం జరిగింది. రెడ్డి రాజుల్లో అత్యంత ప్రసిద్ధుడు కొమరగిరి రెడ్డి. ఆయన స్వయంగా కవి, నాట్యశాస్త్ర గ్రంథకర్త. వారి ఆస్థాన నర్తకి లకుమాదేవి. ఆమె పోషణకు భరణంగా ఇయ్యబడ్డ గ్రామమే నేటి సంక్రాంతిపాడు. కొండవీటి మహావిద్వాంసులైన విప్రులు అంటే బ్రాహ్మణులకు దానంగా ఇచ్చిన అగ్రహారం విప్రులపాలెం. అది క్రమంగా విప్రులపాలెంగా వ్యవహరించారు. కాలానక్రమంలో ఆ గ్రామం కనుమరుగైంది. కొండవీటి దుర్గ కార్యనిర్వహణలో ఉపయోగించు లేఖలు, గ్రంథాలు వ్రాయుటకు ఉపయోగించు తాళపత్రాలు తయారీకి కొన్ని వేల తాటి చెట్లను పెంచిన ప్రాంతాన్ని తాళ్ళూరని పిలుస్తారు. ఇప్పుడు వాటికి నెంబర్లు ఇచ్చారు. బహుశా ఇక్కడికి దగ్గరలో ఉండే నూట మూడు నూట పదమూడు తాళ్ళూరు అయి ఉండవచ్చు. ఇక ముఖ్యంగా దుర్గ రక్షణ కొరకు మర పిరంగులను ఉపయోగించేవారు. ఈ మందుగుండు తయారీ భద్రపరిచినటువంటి ప్రదేశాన్ని నేటి పిరంగిపురంగా ఉంది. ఇప్పుడు అది మండల కేంద్రంగా కూడా భాసిల్లుతుంది.
రెడ్డిరాజుల ఇలవేల్పు మూలాంకేశ్వరి అమ్మవారు, మూలగూరమ్మ అని కూడా అంటారు. ఈమె చిన్న తిప్పపై దేవాలయం నిర్మించారు రాజులు. ఆ తరువాత ఈ యొక్క నగర అధ్యక్షుడు కూడా ఆ యొక్క గ్రామంలోనే ఉండేవాడు. తర్వాత ముస్లిం పాలనలో, ముస్లిం రాజుల పరిపాలనలో దాన్ని అమీనాబాద్గా మార్చబడ్డది. అక్కడికి వెళ్ళినట్లయితే ఆ చిన్న తిప్ప మీద మూలాంకేశ్వరి దేవాలయాన్ని మనం దర్శించుకోవచ్చు. ఈ రాజుల యొక్క ఇలవేల్పు. అట్టానే మరొకటి, ప్రధాన కోటకు రక్షణగా ముందు భాగాన పుట్టకోట అనే గ్రామం ఉంది మనం వచ్చేటప్పుడు. ఆ గ్రామంలో ఎండిపోయిన కంచెలన్నింటినీ కూడా దడిలాగా కట్టి మందుగుండు దానికి దట్టంగా పూసి దాని మీద ఎర్రమట్టిని అద్ది ఆ పుట్టకోట దగ్గర నిలిపేవారు వాటిని. ఎందుకంటే శత్రు సైన్యాలు వచ్చినప్పుడు దానిని అంటించగానే బగ్గున మండిపోయి శత్రువుల్ని దాదాపు ఒక గంట రెండు గంటల పైన నిలువరించేది. ఆలోపుగా అక్కడ ఎప్పుడైతే పొగ మంటలు వ్యాపించినాయో వెంటనే ప్రధాన దుర్గం మీద ఉన్నటువంటి బురుజుల మీద ఫిరంగులు మరఫిరంగుల్ని సిద్ధపరుచుకొని కోటకు రక్షణ కల్పించేవాళ్ళు. దానిని పుట్టకోటగా ఈ రోజున పిలువబడుతూ ఉంది. అలాగే ఈ కోటలోని రాజులు కానీ ప్రజలు కానీ పూజించుకోవటానికి గణేశుని దేవాలయం ఉండేది. ఆ గణేశునికి కొలుపులు, జాతరలు మహారాజులు అత్యంత అద్భుతంగా నిర్వహించేవాళ్ళు. ఇప్పుడు ఆ గణేషుని పూజించే ప్రాంతాన్ని గణేశనపాడు, హౌస్ గణేష్ అనే పేరుతో పిలువబడుతూ ఉంది. ఇలాగా ఈ కొండవీటి ప్రాంతం అంతా కూడా చిన్న చిన్న ప్రాంతాలుగా విడగొట్టి జమీందారుల పాలనలో కొనసాగించబడినాయి. ఇంకొక విషయాన్ని యూట్యూబ్ ప్రేక్షకులు చెప్పవలసి ఉంది. ఈ యొక్క ప్రాంత విషయాలన్నీ కూడా ఒక పెద్ద ఆయన తాతగారు అవుతారు. వారు సోమయాజి జ్యోతిష్య శాస్త్ర పారీణ ఆనువంశిక వెన్నముద్ద బాలకృష్ణుడి యొక్క పాద పద్మారాధకులు శ్రీమాన్ డాక్టర్ పర్చూరి వెంకట నరసింహాచార్యులు గారు. వారు పెద్దలు. ఈ కొండవీటి ప్రాంతంలో, ఈ సింగ్స్కానుపేట ప్రాంతంలో నివాసం ఉంటూ భగవంతుణ్ణి ఆరాధిస్తూ అక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలకు వైద్య సేవలు అందిస్తూ ఉన్నారు. వారికి సుమారుగా ఇప్పుడు తొంభై సంవత్సరాల పైచిలుకున్నాయి. వారి కుమారులు, మనవళ్ళు కూడా ఆ స్వామిని, ఆ వెన్నముద్ద బాలకృష్ణుణ్ణి అర్చిస్తూ ఉన్నారు. వారి కుమారులైనటువంటి శ్రీమాన్ పర్చూరి శేషుబాబు గారు, ఆయన డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్గా చేస్తూ రిటైర్ అయ్యారు ఈ మధ్య. వారు ఈ యొక్క విశేషాల్ని, తాతగారు సంకలనం చేసినటువంటి పుస్తకంలోని విశేషాల్ని నాకు అందించారు. అడిగిన వెంటనే వారందరికీ తాతగారి పాదపద్మాలకు నమస్కరిస్తూ, అట్లానే పర్చూరు శేషుబాబు గారు బాబాయ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియచేస్తూ ఉన్నాను.